Hi, hello, నమస్తే. This is Swapnika Valmiki. Welcome to Swapnika T V. Kumari aunty గురించి నేను తమ్నైల్లో ఏదైతే పెట్టానో దాని గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతూ ఉన్నాం. కుమారి ఆంటీ ఫేమస్ అయింది, బాగానే ఉంది, ఫుడ్ బిజినెస్ కూడా బాగానే జరుగుతుంది. రోజుకు మూడు లక్షల రూపాయలు ప్రాఫిట్ వచ్చే విధంగా నడుస్తుంది. ఏకంగా సినిమా ప్రమోషన్స్ అంటే రీసెంట్గా సందీప్ కిషన్ కూడా వెళ్ళి అక్కడ ప్రమోషన్స్ చేసే అంత స్టేజ్కి ఆంటీ వెళ్ళింది. అంతా బాగుంది, హ్యాపీగానే ఉంది. కానీ అనుకోకుండా తెలంగాణ ప్రభుత్వం పోలీసులు అక్కడికి వెళ్ళి ఆ హోటల్ని, ఆ ఫుడ్ సెంటర్ ఏదైతే ఉందో అక్కడ పెట్టుకోకూడదని చెప్పి కేసు పెట్టేశారు. ఆ తర్వాత మళ్ళీ ఏమైందో తెలీదు, మళ్ళీ వచ్చి యథావిధిగా నువ్వు ఫుడ్ సెంటర్ నడుపుకోవచ్చు అని చెప్పారు. సో ఏకంగా టీడీపీ, వైసీపీ, జనసేన ఇవన్నీ కూడా ఈ పార్టీలన్నీ కూడా ఆంటీ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఆంటీ చుట్టూ ఇంత రాజకీయం జరగడానికి కారణం ఏంటి? ఎందుకంటే ఎన్నో ఫుడ్ సెంటర్స్ ఉన్నాయి, కేవలం కుమారి ఆంటీ ఫుడ్ సెంటర్ మీదనే ఇంత రాజకీయం జరగడం అసలు యూట్యూబర్స్ తప్ప, లేకపోతే ఆంటీ తప్ప, లేకపోతే పొలిటికల్ లీడర్స్ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వడం తప్ప, రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలా చేయడం తప్ప అసలు ఎవరిది తప్పు అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎందుకంటే కాయిన్కి రెండు సైడ్ల మనం మాట్లాడుకోవాలి, కేవలం ఒక సైడ్ మాత్రమే ఇంతవరకు మీడియా ఛానల్స్, యూట్యూబర్స్ వీళ్ళందరూ చూపిస్తూ వస్తున్నారు. మన ఛానల్లో రెండు సైడ్ల, కాయిన్కి రెండు సైడ్ల మాట్లాడుకుందాం. ఎవరిది తప్పు అనేది కూడా వీడియో ఎండింగ్లో మనం డిస్కస్ చేద్దాం. సో వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, ఎందుకంటే ఆంటీ గురించి చెప్పాలి, ఆంటీ చేసింది లేదా యూట్యూబర్స్ చేసింది, పోలీసులు చేసింది, రాష్ట్ర ప్రభుత్వం చేసింది, వీటన్నింటి గురించి కూడా మనం మాట్లాడాలి కాబట్టి కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది, కానీ మీకు పక్కా సమాచారం అయితే ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంటీ గురించి మాట్లాడాలి అంటే ఆంధ్రప్రదేశ్లోని గుడివాడకు చెందిన దాసరి సాయి కుమారి ఉపాధి కోసం హైదరాబాద్ వచ్చారు. మొదట్లో ఆమె భర్త ఆటో నడిపి కుటుంబ పోషణ చేసుకునేవాడు. కానీ ఇదంతా లాభసాటిగా లేకపోవడంతో ఏదైనా బిజినెస్ చేయాలని ఇద్దరు అనుకున్నారు. గతంలో హోటల్ నిర్వహించిన అనుభవం ఉండటంతో ఫుడ్కు సంబంధించిన బిజినెస్నే స్టార్ట్ చేయాలనుకున్నారు. అనుకున్నట్లే మాదాపూర్లోని కోహినూర్ హోటల్ ఎదురుగా రోడ్డు పక్కనే ఫుడ్ స్టాల్ అనేది ఏర్పాటు చేసుకున్నారు. సో భార్య కుమారికి ఆ ఫుడ్ సెంటర్ నిర్వహణ బాధ్యతలన్నీ తన భర్త అప్పగించాడు. తమ ఫుడ్ సెంటర్కి వచ్చే వారితో కుమారి ఎంతో ఆప్యాయంగా పలకరించేవాళ్ళు, ఎంతో ప్రేమతో ఆహార పదార్థాలన్నీ వడ్డించేసేది. సో అంతేకాదు వెజ్ నాన్ వెజ్ రుచులు కూడా తను అద్భుతంగా వండడంతో రోజు రోజుకు ఆమె ఫుడ్ బిజినెస్ అనేది మంచి గిరాకీ అనేది పెరిగింది. మనకు కోహినూర్ హోటల్ ఎదురుగానే that Inorbit mall దగ్గరనే కాబట్టి అక్కడ చిన్న చిన్న కంపెనీస్ ఉంటాయి, చిరు వ్యాపారులు ఉంటారు, వీళ్ళందరూ కూడా తక్కువ అప్పుడు తక్కువ కాస్ట్ కాబట్టి కుమారి ఆంటీ దగ్గరికే వచ్చి భోజనం చేసేవాళ్ళు. ఇంకా అక్కడికి రెగ్యులర్గా వచ్చే యూత్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఆంటీ ఆంటీ అంటూ ఇంకొంచెం మంచిగా భోజనం అంతా తినేసి ఒక ఒక రొటీన్గా అలా వెళ్ళిపోతూ ఉండేది ఆంటీ జీవితం అనమాట. సో హాయిగా అలా సాగుతున్న కుమారి జీవితంలోకి సోషల్ మీడియా ఎంటర్ అయిపోయి రచ్చ రచ్చ చేసిందని చెప్పుకోవాలి. ఫుడ్ బ్లాగ్స్ వాళ్ళందరూ వచ్చేసి ఆంటీ ఫుడ్ సెంటర్కి సంబంధించిన వీడియోలు చేశారు. దీంతో వీడియోలు తీసిన వాళ్ళు యూట్యూబ్తో పాటు మిగతా సోషల్ మీడియాలో పెట్టడం, అవి మళ్ళీ ట్రెండ్ అవ్వడం, అవి మళ్ళీ ట్రోలింగ్ చేయడం, ఇవన్నీ కూడా జరిగాయి. సో ఆ తర్వాత చిన్న నాన్న అంటూ తన ఆప్యాయంగా పిలిచేది, అది కూడా కొంచెం అట్రాక్టివ్గా అనిపించింది. అలాగే ధరలకు సంబంధించి నాన్న నీ బిల్లు వెయ్యి రూపాయలు అనడంతో ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఆంటీకి సంబంధించి ట్రోలింగ్ జరగడం, మీమ్స్ వేయడం, ఇవన్నీ కూడా జరిగాయి. సో అలా ఆ తర్వాత కొన్ని మీడియా ఛానల్స్ కూడా వెళ్ళి ఆంటీ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూస్ చేశారు. ఆంటీకి సంబంధించి ఆంటీ ఇది ఎందుకు ఇంత బిల్లు వెయ్యి రూపాయల ఎందుకు ఏముంది అని చెప్పి అక్కడ ఏకంగా ఫుడ్ వండుతూ కూడా ఇంటర్వ్యూస్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళి వీడియోలు తీసి ఇవన్నీ కూడా చేయాల్సిన పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి మీడియాకు వచ్చిందని చెప్పాలి. అలా సోషల్ మీడియాలో ఏదో వ్యూస్ కోసమో ఎందుకోసమో తెలియదు కానీ సోషల్ మీడియా పుణ్యమా అని ఆంటీ ఒక పెద్ద సెలబ్రిటీ అయిపోయింది. ఏకంగా సినిమాకి సంబంధించిన హీరోసే అక్కడికి వెళ్ళి ప్రమోషన్స్ చేసుకుంటున్నారు అంటే ఇంకా ఆంటీ ఎంత ఫేమస్ అయిందో ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో kumari aunty నిర్వహించే ఈ ఫుడ్ సెంటర్ వల్ల అక్కడ భారీగా జనాలు రావటం వల్ల వారంతా వాహనాలకు అడ్డుగా రోడ్డు పైన నిలబడటం వల్ల ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంది. సో ఇక్కడ ఈ ఫుడ్ సెంటర్ ఉండకూడదు, క్లోజ్ చేయాలి అని మాదాపూర్ పోలీసులు వచ్చి ఆంటీ పైన కేసు చేశారు. ఆ ఫుడ్ సెంటర్ని క్లోజ్ చేయాలని చెప్పారు. ఆ తర్వాత ఆంటీ మళ్ళీ మీడియా ఛానల్స్ దగ్గరకు వచ్చి మీరే నన్ను ఫేమస్ చేశారు, మీరే నా మార్కెట్ పెంచారు, మీరే దీనికి సొల్యూషన్ కూడా చెప్పండి, నా ఫుడ్ సెంటర్ ఒక్కటే ఉందా ఫుట్పాత్ మీద, ఎంతోమంది పెట్టారు కదా, నా ఫుడ్ సెంటర్కే చాలామంది వస్తారా, అన్ని దాంట్లోకి వస్తారు కదా, నాకే ఎందుకు అన్యాయము అంటూ కూడా ఆంటీ మాట్లాడింది. సో ఇలా మాట్లాడటంతో ఇంకా ప్రభుత్వం కూడా కొంచెం దిగొచ్చి యథావిధిగా నీ ఫుడ్ సెంటర్ నువ్వు నడుపుకో అమ్మా అని చెప్పేసి ఇంకా ఆంటీకి ఫుల్ స్టాప్ పెట్టేశారు. సో ఇదంతా ఇప్పుడు మీకు తెలిసిన విషయం. అంటే కాయిన్కి ఒక సైడు మాత్రమే అన్నమాట. కాయిన్కి రెండు సైడ్లు ఉంటాయి కదా. ఇప్పుడు రెండో సైడ్ గురించి మనం మాట్లాడుకుందాం. సరే, kumari aunty ఫుడ్కి సంబంధించి అది ఫేమస్ అవ్వచ్చు, వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ వచ్చి ఫుడ్ తినొచ్చు, అంతా బాగానే ఉంది. kumari aunty రోడ్ సైడ్న ఏదో మెస్ పెట్టుకుంది, దాన్ని పోలీసులు ఆపేశారు. ఇదొక అంతర్జాతీయ సమస్యనా? మీడియా విపరీతంగా దీనిపైన అట్రాక్షన్ చూపించాల్సిన అవసరం ఉందా? తినేవాళ్ళు తింటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తారు, వాళ్ళు వీడియోలు తీసుకుంటారు, వాళ్ళ వ్యూస్ కోసం ఛానల్లో పెట్టుకుంటారు. ఇదొక పెద్ద సమస్యనా? అయితే ఆ సమస్య ఎక్కడొచ్చింది అంటే ట్రాఫిక్ సమస్య వల్ల. సో పోలీసులు అక్కడికి వెళ్ళి చర్య తీసుకున్నారు, వాళ్ళు మాట్లాడతారు, దానికి సంబంధించి వీళ్ళు కూడా చెప్తారు. అంతటితో అయితే బాగే ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది కాదు అక్కడ టాపిక్. కేవలం మీడియానో లేదా సోషల్ మీడియానో ఆమె పొట్ట కొట్టింది అంటూ కొంతమంది అంటున్నారు, వీళ్ళే వెళ్ళి వీడియోలు తీశారు అందుకని ఇలా జరిగింది అని. కానీ ఆంటీ ఏమంటుంది, వాళ్ళు వచ్చి వీడియోలు తీయడం వల్లనే నా మార్కెట్ పెరిగింది అని అంటుంది. కానీ మళ్ళీ అక్కడ ఆ ఇంటర్వ్యూలో జగన్ ఇల్లు ఇచ్చారు, సో వైసీపీ వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయింది అందుకనే తీసేసించారు అనేది ఇంకొకరు అంటున్న మాట.
అయితే ఇప్పుడు ఇదంతా కూడా ఒక టాపిక్ లాగా మారిపోయిందనమాట. సో ఇప్పుడు జంట నగరాల్లో దుకాణం ఎక్కడైనా పెట్టుకోవాలి అంటే కిరాణా షాప్ కావచ్చు, ఫుడ్ సెంటర్ కావచ్చు, ఏదైనా పెట్టుకోవాలి అంటే లక్షల్లో కోట్లల్లో అక్కడ మనం ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. అడ్వాన్స్లు ఇవ్వాలి, అద్దెలు కట్టుకోవాలి, ఇంకా మెయింటెనెన్స్ ఛార్జెస్ అని ఇలాంటివన్నీ ఉంటాయి. అదే అలాంటివి ఏం లేకోకుండా, పెద్దగా ఖర్చే లేకోకుండా ఏదో ఒక మెయిన్ సెంటర్ని చూసుకొని అక్కడ ఒక చిన్న ఫుట్పాత్ మీద ఫుడ్ సెంటర్ పెట్టుకుంటే ఇన్వెస్ట్మెంట్ జీరో, ప్రాఫిట్ మాత్రం బాగా ఉంటుంది. సో ఆంటీ కూడా అలాగే అనుకునింది, పెట్టేసింది. ఆంటీనే కాదు, చాలామంది అలా పెడుతూ ఉన్నారు. సో ఇలా ఆంటీనే కాదు, ఎంతోమంది మనకు సందులో ఒక రెండు మూడు వీధుల్లోకి వెళ్తే ఇరవై ముప్పై ఇలాంటివే నడుస్తూ ఉంటాయి. వాళ్ళు ఎలాంటి రెంట్లు కట్టరు, ట్యాక్స్లు కట్టరు, హ్యాపీగా అక్కడ వస్తారు. ఒక వ్యాన్ ఏదైనా తీసుకొని పెట్టుకుంటారు, అక్కడ వచ్చేసి మంచిగా అందరికీ టిఫిన్స్ అవన్నీ పెడతారు, మళ్ళీ యథావిధిగా అన్నీ సర్దేసుకొని వెళ్ళిపోతారు. కానీ ఖర్చులు అలాగే ఉంటాయి, ధరలు అలాగే ఉంటాయి. ఫుడ్ క్వాలిటీ ఉంటుందా అంటే అది కూడా లేదు. ఎందుకంటే అక్కడ వచ్చి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వచ్చి ఎవరు చూడరు కాబట్టి. బట్ మన జనాలు కూడా కొంచెం మారాల్సిన అవసరం ఉంది. తక్కువ రేటా ఎక్కువ రేటా అనేది ఇంపార్టెంట్ కాదు, ఫుడ్ క్వాలిటీ కూడా ఉండాలనేది ఇంపార్టెంట్. సో ఒకవేళ బయట మనం ఏదైనా పెట్టాలి అంటే లక్షల్లో కోట్లలో ఖర్చు అవుతుంది, అడ్వాన్సులు కట్టాలి, మెయింటెనెన్స్ ఉంటుంది, దానికి రెంట్లు కట్టుకోవాలి. సో ఇవన్నీ లేకోకుండా మంచిగా ఏదైనా ఒక పాతది మారుతి కారో లేకపోతే ఏదైనా వ్యాన్ తీసుకొని దాంట్లో అన్ని సామాన్లు పెట్టేసుకొని ఏదైనా ఒక మెయిన్ రోడ్డు పార్కింగ్ ప్లేస్ చూసేసుకొని అక్కడ డోర్ తీసి సరుకులన్నీ పెట్టేసుకొని అమ్మేసుకుంటే సింపుల్, పైసా అద్దె ఉండదు, అడ్వాన్స్ ఉండదు, ఏముండదు. కూకట్పల్లి లాంటి మెయిన్ రోడ్లో అయితే ఇంకా ఎన్నుంటాయో ఇలాంటి దుకాణాలు. ఆ కూకట్పల్లి చెరువు దగ్గర కూడా ఎన్నో పెట్టుంటారు. సో న్యాయానికి మధ్య గీత మీద నిల్చున్నట్లు పార్కింగ్ ప్లేసుల్లో వీళ్ళు అందరూ నిలబడుకొని ఉంటారు. సో దీనివల్ల ట్రాఫిక్ జామ్ అవ్వదా? అవుతుంది కదా. సరే, ఆ ఏరియా పోలీసులు వెళ్ళి అక్కడికి వెళ్ళి చూశారు అనుకుందాం. మరి ఇప్పుడు హైదరాబాద్ జంట నగరాల్లో ఇలాంటి వ్యాపారాలు ఎన్నున్నాయి, ఎన్ని వేలల్లో నడుస్తున్నాయి? కొంతమంది బట్టలు అంటారు, కొంతమంది ఇంకొక ఫుడ్ అంటారు, ఇంకోటి ఫ్రూట్స్ అంటారు, భోజనాలు, టిఫిన్లని ఏవేవో పెట్టి మన కూకట్పల్లి ఇలాంటి ఏరియాస్లోనే ఫుట్పాత్ మొత్తం ఆక్రమించేశారు కదా. మరి అలాంటి పార్కింగ్ ప్లేస్లన్నింటినీ ఎందుకు ఆక్యుపై చేశారు అని పోలీసులు ఎందుకు అడగట్లేదు? కేవలం kumari aunty గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? యూట్యూబర్స్ కూడా కేవలం kumari aunty గురించి ఎందుకు వెళ్ళి వీడియోలు తీస్తున్నారు? కస్టమర్లందరికీ సంబంధించి ప్రతి ఒక్క చోట ఫుట్పాత్ మీద పెడుతూ ఉన్నారు కదా, లక్షల్లో పెట్టేస్తున్నారు హైదరాబాద్ మొత్తం. ప్రతి చోటుకి వెళ్ళి యూట్యూబర్స్ కూడా వీడియో తీయాలి, అప్పుడే కదా బాగుంటుంది. సో ఇక ఇలా రోడ్డు పక్కన భోజనాల సంగతి పక్కన పెట్టేద్దాం. ఫ్లైఓవర్ కిందన ఫుట్పాత్ మీద రోడ్డు పక్కన టేబుల్స్ అక్కడ ఇక్కడ వేసి కుర్చీలు వేసేసి అక్కడ కూడా వ్యాపారాలు సాగించేస్తున్నారు. సో ఈ సరుకులు ఇవన్నీ కూడా వ్యాన్లలో తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టేసుకొని మంచిగా దుకాణం నడిపిస్తున్నారు. సో ఇక్కడికి వచ్చే ఆటో డ్రైవర్లు తమ ఆటోలను, అక్కడికి వచ్చే స్టూడెంట్లు వాళ్ళ బైకులని అక్కడే ఆపేసుకుంటూ ఉంటారు. దీనివల్ల ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుంది ఆ ఏరియాలో ఉండే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కానీ ఇక్కడ మాత్రం పోలీసులు పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరో కూడా తెలియదు. కూకట్పల్లిలోని పలు ప్రాంతాల్లో అయితే ఇలాంటి రోడ్ల పక్కన భోజనాల వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు.
ఈ సోకాల్డ్ సోషల్ మీడియా జనాలు, షార్ట్ ఫిలిం షార్ట్ వీడియోస్ చేసే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళందరూ కూడా అక్కడికి కూడా వెళ్ళి ఒక సర్వే చేయాలి. అప్పుడు పోలీసులు కూడా ఇవన్నీ లేపేస్తారు. వాళ్ళకి పోలీసులకు కూడా తెలుస్తుంది కదా, వాళ్ళు చూస్తూ ఉంటారులేండి జనాలు. ఏదో పేదవారు పాపం రోడ్డు పక్కన వ్యాపారం చేసుకుంటున్నారులే, వాళ్ళ పొట్ట కొట్టడం ఎందుకు అని మళ్ళీ కామెంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు నన్ను నెగిటివ్గా. మొన్న మొన్న మూడు లక్షలు మాకు ప్రాఫిట్ వస్తుంది, క్వింటా బియ్యం అమ్మేస్తున్నాను అని చెప్తుంది. మరి ఆంటీ పేదదా? నెలకు మూడు లక్షల లాభం వస్తుంది అంటే పేదవాళ్ళు అవుతారా? ఈ చిన్న లాజిక్ నన్ను కామెంట్ చేసేవాళ్ళు లేదంటే ఆంటీకి సపోర్ట్ చేసేవాళ్ళు ఒకసారి ఆలోచించండి. సో ఇటు వీళ్ళు బాగుండాలి, ట్రాఫిక్ సమస్యలు రాకూడదు అంటే ప్రతి ఏరియాలో కామన్ గ్రౌండ్లను ప్రభుత్వమే ఎంపిక చేసుకోవాలి. సో ఈ విధంగా వ్యాన్లు ఏమైనా కొనేసి ఖర్చులు లేకుండా వ్యాపారాలకు సంబంధించి వాళ్ళకు ఒక ప్లేస్ అనేది ప్రభుత్వం ఒక నిర్దేశిస్తే అక్కడ వాళ్ళు అమ్ముకుంటారు, అక్కడ వాళ్ళు చేసుకుంటారు. రేవంత్ రెడ్డి గారు దీని గురించి కూడా కొంచెం మీరు మాట్లాడండి. సో ప్రజాపాలన అంటూ ఉన్నారు కాబట్టి ఇలా ఫుట్పాత్ మీద ఎక్కడ పడితే అక్కడ అమ్మేయకుండా వాళ్ళకంటూ ఒక ప్లేస్ని నిర్దేశించండి, ఇక్కడ మాత్రమే మీరు అమ్ముకోండి అని చెప్పండి, అప్పుడు బాగుంటుంది. సో అంతే తప్ప ఏదో వేడి పుట్టింది కదా అని, ఇప్పుడు ఏదో జరుగుతుంది కదా అని ఆంటీని ఒక్కదాని మీద కేసు పెట్టేసి ఆంటీ హోటల్ని మాత్రమే సీజ్ చేసేసి మళ్ళీ ఎందుకులే ఎందుకు వచ్చినా లొల్లిలే అని చెప్పేసి మళ్ళీ ఓపెన్ చేయమని చెప్పడం, ఇవన్నీ ఇక్కడితో ఆగేవి కాదు. ఏదైనా పుల్ స్టాప్ పడాలి ఏది చేసినా కూడా. ఇంకా సోషల్ మీడియా జనాలు కూడా ముందుగా ఫస్ట్ ఇలాంటివి ఏదైనా చేసే ముందు అక్కడ మాత్రమే ఫోకస్ చేయకుండా మీ ఏరియాల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు. సో దానివల్ల ఆంటీకి ఎంత ప్లస్ అవుతుందో అంతే విధంగా నష్టం కూడా వేరే వాళ్ళకి అవుతుంది. ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. రోడ్డు ట్యాక్సులు కట్టదు ఆంటీ. సో ఫుడ్కి సంబంధించి సేఫ్టీ ఉండదు అక్కడ. ఆంటీ తెస్తుంది, మీరు వెళ్ళి తింటున్నారు, అయిపోతుంది అంతే. సో ఇది కూడా ఒకసారి ఆలోచించాలి. ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారో, సోషల్ మీడియాకి సంబంధించిన జనాలు ఉంటారో, అక్కడికి వెళ్ళి కొంతమంది సోకాల్డ్ మీడియా ఛానల్స్ కూడా వెళ్ళి ఇంటర్వ్యూస్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాలి. అలాగే పోలీసులు కూడా కేవలం ఇప్పుడు అంటే ఏదో ఫేమస్ అయిందని చెప్పి ఇక్కడికి వెళ్ళి చేయడం మాత్రమే కాదు. సో ప్రతి ఒక్క చోట ఇలాంటివి చాలా ఉన్నాయి, కుప్పలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి హైదరాబాద్ మొత్తం. ప్రతి ఒక్క చోటుకి వెళ్ళండి, అసలు వాళ్ళు ఇంకా హారన్ కొడుతున్నా కూడా తీరా. సెక్రటేరియట్ దగ్గర కూడా అంతే. అసలు మనం వెహికల్ మీద హారన్ కొడుతూ ఉన్నా కూడా అసలు అది తీయను కూడా తీయరు. మేము ఇక్కడే ఉంటాం, రోజు ఇక్కడే అమ్ముకుంటామని మనల్ని దబాయిస్తారు వాళ్ళు. సో ఇలాంటి వాళ్ళందరినీ కూడా పోలీసులు గుర్తించాలి. గుర్తించి వాళ్ళపైన కేసులు పెట్టడమో లేకపోతే వాళ్ళని ఇంకో చోట పెట్టుకోమని చెప్పడమో చేయాలి. సో మెయిన్ మనకి ఇది ఎక్కడ పుల్ స్టాప్ పడుతుంది అంటే కేవలం ప్రభుత్వం స్పందించాలి. ఇప్పుడు ఆంటీ మీద ఒక్కదాని మీద స్పందించకుండా ప్రతి ఒక్క చోట సిటీలో ఇలాంటి చోట ఇలా ఫుట్పాత్ల మీద పెట్టి అమ్మకుండా వాళ్ళకంటూ ఒక ప్లేస్ని నిర్దేశిస్తే అక్కడ వెళ్ళి అమ్ముకుంటారు. దానివల్ల ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది, జనాలు కూడా హ్యాపీగా వెళ్ళి అక్కడ తింటారు. హ్యాపీగా ఆంటీ వాళ్ళు కావచ్చు, ఇలా వంట ఇలా వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేసుకుంటారు. సో ఇదే దీనికి సొల్యూషన్. సో ఇలా కాదు ఏదో రెండు మూడు రోజులు తూతు మంత్రంగా చేసేసాం అయిపోయింది, ఇంకా ఆంటీ స్కామ్ అయిపోయింది, మళ్ళీ యథావిధిగా జనాలు వెళ్తున్నారు. ఎవరికి లాభం ఇది, ఎవరికి నష్టం? ఏదో రెండు రోజుల హడావిడి తప్ప ఏముండదు ఇంకా. ఇది ఇప్పుడు నేను చెప్పిందే నాణానికి రెండో వైపు. కానీ దీని గురించి ఎవ్వరు పట్టించుకోరు, ఎందుకంటే ఏ ఇవన్నీ కామన్ నడుస్తుంటే అందరు చెప్తూ ఉంటారు, ఇవన్నీ పట్టించుకుంటే అవుతుందా అనే విధంగా చాలామంది ఉంటారు. దయచేసి ఆలోచించండి. నేను కుమారి ఆంటీకి నెగిటివ్ కాదు. ఫస్ట్లో స్టార్టింగ్లో ఆంటీ గురించి ఇలా ఇంటర్వ్యూస్ చూసినప్పుడు, ఆంటీ గురించి మాట్లాడినప్పుడు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పాపం ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడుతూ ఉంది, ఇప్పుడు ఒక సర్టైన్ సంపాదన అయితే ఉంది కదా అని అనుకున్నాను. కానీ ఇప్పుడు జరుగుతున్న రచ్చ చూస్తుంటే దీని ఆంటీలో కూడా మిస్టేక్ ఉంది అని అయితే నాకు అనిపిస్తుంది. ఇప్పుడు మీడియా ఏదో బిజినెస్ నడుస్తుంది కదా, నడిపించుకోవచ్చు కదా. ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి చెప్తుంది ఆంటీ, నా వీడియోస్ ఇంకా తీయకండి, నా వీడియోస్ పబ్లిష్ చేయకండి అని. అదే ఆ టైంలో నా దగ్గరికి రాకండి, నా నేను ఏ ఇంటర్వ్యూస్ ఇవ్వను అని ఎందుకు చెప్పలేకపోయింది? ఎందుకంటే ఆంటీకి కూడా అప్పుడు మార్కెటింగ్ కావాలి కాబట్టి, ప్రమోషన్ కావాలి కాబట్టి. ఆంటీ తన బిజినెస్ గురించి మాత్రమే ఫ్రీగా ప్రమోషన్ వస్తుంటే ఎందుకు వద్దనుకుంటారు? ఆంటీ కూడా అదే చేసింది. అలాగే యూట్యూబ్ ఛానల్స్ వీళ్ళందరూ ఫుడ్ బ్లాగర్స్ వీళ్ళందరూ కూడా వ్యూస్ వస్తాయి కదా అని వీళ్ళు చేశారు. ఎవరి స్వార్థం కొద్ది వాళ్ళు చేశారు అంతే, అక్కడ ఏం లేదు. ప్రభుత్వాలు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాయి? ప్రభుత్వాలు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది? అసలు జనసేనకి ఏం సంబంధం, టీడీపీకి ఏం సంబంధం, వైసీపీకి ఏం సంబంధం? ఆంటీ అసలు ఏదో వైసీపీ వాళ్ళు ఇల్లు కట్టించారు అని చెప్పిందట. దానికి ఇప్పుడు పార్టీలన్నీ కలిసి వచ్చి ఇలా చేశాయి. అక్కడ ఆంధ్రాలో ఉన్న టీడీపీ తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి చెప్పారట, మీ ఎక్కడ మీ తెలంగాణలో ఫుడ్ సెంటర్ ఒక ఆంటీ ఉంటుంది, ఆంటీ వైసీపీ వాళ్ళు ఇల్లు కట్టించారని వాళ్ళకి సపోర్టివ్గా మాట్లాడుతుంది, వెంటనే అది లేపిచ్చేసాయని చెప్పారట. ఇది వైసీపీ వాళ్ళు అంటున్న ఒక పిచ్చి వాదన. ఇలా ఉంటుందా రాజకీయం? మరి ఇంత చెత్తగా, ఇంత ఇంత చెత్తగా వరస్ట్గా ఉంటుందా? కొంచెమైనా అట్లీస్ట్ ప్రొఫెషనల్గా ఉండాలి రాజకీయ నాయకులు కూడా. మరి ఇలా ఆంటీ ఫుట్పాత్ మీద ఫుడ్ అమ్ముకునే ఆంటీ మీద కూడా రాజకీయాలు చేస్తుంటే, ఇంత చిల్లర రాజకీయాలు చేస్తుంటే ఏమనాలి వైసీపీ వాళ్ళని?
దయచేసి ఇప్పుడైనా వైసీపీ వాళ్ళు మారండి. ఆల్రెడీ మీకు ఆంధ్రాలో గల్లంత అయిపోయే పరిస్థితి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో కూడా మీ పరువు తీసుకోకండి. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎలాగూ వైసీపీ ప్రభుత్వం కనిపించదో అది అందరికీ తెలిసిన విషయమే. అట్లీస్ట్ అప్పటి వరకైనా పరువు కాపాడుకోండి కొంచెం, మరీ ఇంత చిల్లర రాజకీయాలు చేయకండి. సో దీంట్లో డెఫినెట్లీ చెప్పాలి అంటే ఆంటీ తప్పు ఉంది, యూట్యూబర్స్ తప్పు ఉంది, ఎవరైతే సోకాళ్ళు మీడియా ఛానల్స్ ఉన్నాయో వాళ్ళ తప్పు ఉంది. ఇవన్నీ కాకుండా పోలీసులు ఓన్లీ వెళ్ళి ఆంటీ దగ్గరికే వెళ్ళి ఆంటీ మీదే కేసు పెట్టడం పోలీసుల తప్పు కూడా ఉంది. ఎప్పటి నుంచో నడుస్తుంది కదా ఆంటీ ఫుడ్ సెంటర్ అనేది, అప్పటి వరకు ఏం చేస్తున్నారు పోలీసులు మరి? అలాగే పోలీసులు వెళ్ళారు, చేశారా, అయిపోయింది. దీనిపైన ఏకంగా సీఎంఓ సీఎంఓ అంటే మాటల తెలంగాణ సీఎంఓనే ట్వీట్ చేసింది. సో ఇంకా సీఎంఓని ఏమనాలి? రేవంత్ రెడ్డి వస్తారు, మాట్లాడతారు, కలుస్తారు అంటే ఎందుకు కలుస్తారు, ఎందుకు మాట్లాడతారు? ప్రజాపాలన చేయాలి, మరి చిల్లర పాలన చేయకూడదు. రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. ఆంటీ తన స్వార్థం కోసం మాత్రమే చేసింది. అలాగే మీడియా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ కూడా తన స్వార్థం కోసమే చేశాయి. సో పొలిటికల్ లీడర్స్ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వడం నిజంగా చిల్లర రాజకీయం అని చెప్పాలి. సో ఇంతటితో ఈ లొల్లి వదిలేసేయండి, ఇది పెద్ద సమస్యేం కాదు, రాష్ట్రానికి వచ్చిన పెద్ద సమస్యేం కాదు. సో ఒకవేళ మీరు నిజంగానే దీనికి ఒక సొల్యూషన్ తీసుకొని రావాలి అంటే కేవలం ఇప్పుడు నేను చెప్పింది కాయిన్కి ఒక సైడే కాకుండా రెండో సైడ్ కూడా చూస్తే ఆంటీ ఒక్కదాన్నే కాకుండా మన సిటీలో ఇలాంటివి లక్షల్లో వేలల్లో ఉన్నాయి. సో వాళ్ళందరిపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలి. వాళ్ళెవరు ఫుట్పాత్ మీద ఫుడ్ సెంటర్స్ పెట్టుకోకుండా చూసుకోవాలి. వాళ్ళకు ఒకవేళ ప్రజాపాలన అంటూ ఉన్నారు కాబట్టి ఇలాంటి చిరు వ్యాపారులకి ఒక ప్లేస్ అనేది వాళ్ళకు కేటాయించండి. అక్కడే మీరు అమ్ముకోవాలి, అక్కడే మీరు ఇలాంటి వ్యాపారాలు చేసుకోవాలి అని చెప్పండి. అప్పుడు తినేవాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి తింటారు, వ్యాపారులకి ఏ ప్రాబ్లం ఉండదు, అక్కడికి వెళ్ళి తినే కస్టమర్స్కి ఏ ప్రాబ్లం ఉండదు, ట్రాఫిక్ జామ్లు అవ్వవు, ఇలాంటి సమస్యలు ఏమీ రావు. కాబట్టి దీనిపైన తెలంగాణ ప్రభుత్వం కావచ్చు లేదా ఆంధ్ర ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా కూడా ఆలోచిస్తే బాగుంటుంది. సరే, ఇప్పుడు వైసీపీకి ఏదో సపోర్ట్ చేసిందని వైసీపీ ఇన్వాల్వ్ అయిపోయింది, మరి టీడీపీకి సపోర్ట్ చేస్తే టీడీపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తే అయిపోయేదా? కాబట్టి దయచేసి ఏదో చిన్నదాన్ని పట్టుకొని ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి ఆంధ్రాలో అని చెప్పేసి దీన్ని కూడా పట్టుకొని ఇంకా ఆంటీ కూడా కొంచెం ఫేమస్ కాబట్టి వాడేద్దామని చెప్పి జగన్ అందరినీ వాడేస్తాడు, లాస్ట్కి పక్కన పడేస్తాడు. ఇంత చిల్లర రాజకీయాలు అయితే నేను నిజంగా ఎక్కడా చూడలేదు అసలు. వైసీపీకి సంబంధించి ఇంత చిల్లర రాజకీయాలు నేను ఏ పార్టీలో ఏ నాయకుల్లో కూడా చూడలేదు. దయచేసి ఇలాంటి వదిలేయండి. ఇలాంటి చిల్లర రాజకీయాలు చేసే వాళ్ళని పట్టించుకొని టీడీపీ, జనసేన ది ఇంకా దిగజారకండి ఇలాంటి వాళ్ళ గురించి పట్టించుకుని. సో that's it అండి. సో కొంచెం ఆవేశంతో అటు ఇటుగా మాట్లాడాను, నాకు నిజంగానే కోపం వస్తుంది. ఎందుకంటే ఒక చిన్న ఫుట్పాత్ మీద ఏదో ఫుడ్ అమ్ముకునే ఆంటీని తీసుకొచ్చి రాజకీయాల్లోకి లాగేసి కేసులు పెట్టేసి తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి ఏమొచ్చిందో ఆంటీని మళ్ళీ ఓకే అమ్మ నీ పాటికి నువ్వు మళ్ళీ బిజినెస్ చేసేసుకో అని చెప్పేసి, అసలు ఏంటి ఇదంతా? రాష్ట్రంలో ఇంకేం సమస్యలు లేవా? ఈ ఫుడ్కి సంబంధించి ఏదో చిన్న వ్యాపారిని పట్టుకొని ఆమెను రోడ్డు మీదకి లాగి మీడియా వాళ్ళందరూ వెళ్ళి మళ్ళీ ఆమెను ఇంటర్వ్యూలు చేయడం, ఆమెకు సంబంధించి మళ్ళీ లైవ్లు ఇవ్వడం. సో మీడియా కూడా చాలా దిగజారిపోయింది. సో ఇంత చిల్లర చిల్లరగా ఉంటే మాత్రం నిజంగా ఇంకా సమాజానికి ఏం చెప్తారు? మీడియా చెప్పాల్సిన మీడియానే అలా ఉంటే. దయచేసి ఇప్పటికైనా కూడా ఆంటీ లాంటి వారి చిరు వ్యాపారులైనా కూడా ఎవరైనా ఇంటర్వ్యూకి వస్తుంటే లేదు బాబు నా పన్నను చేసుకొనియండి అని మీరు చెప్పండి. అలాగే యూట్యూబ్ వాళ్ళు కావచ్చు, సోకాళ్ళు కొన్ని మీడియా ఛానల్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళని వాళ్ళ బతుకు వాళ్ళని బ్రతకనివ్వండి. సో ఒకవేళ ప్రభుత్వాలు పోలీసులు ఇన్వాల్వ్ అవ్వాలి అనుకుంటే దానికంటూ ఒక ప్రణాళిక వేసుకొని ప్రణాళికబద్ధంగా ప్రొఫెషనల్గా వెళ్ళండి, అంతే. ఇంకా సో దీనికి పులి స్టాప్ పడాలి అంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్న విధంగా ఈ చిరు వ్యాపారులకి ఏదైనా సపరేట్గా ఒక ప్లేస్ని కేటాయించాలి. అలా కేటాయించి వాళ్ళని అక్కడే చిరు వ్యాపారం చేసుకోవాలని చెప్పాలి. అంతే తప్ప ఏదో ఆంటీని తీసుకొచ్చి కేసు పెట్టేసాం అయిపోయింది మళ్ళీ వెళ్ళిపోమ్మా అని చెప్పడం, ఇవన్నీ నిజంగా చిల్లర చిల్లర రాజకీయాలనే అంటా నేనైతే. సో that's it అని. మరి ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కామెంట్ చేయండి.